ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం. మాఫీ అరకొర, రైతులు కొర కొర. అసెంబ్లీ ఎన్నికల ముందు డిసెంబర్ 9 కల్లా రుణమాఫీ చేస్తామని, ఆ తర్వాత మాఫీపై మాటలు తేదీని మారుతూ వచ్చాయి. లోక్సభ ఎన్నికల ముందు ఊరూరా దేవుళ్లపై ఓట్లు పెట్టి మరీ ఆగస్టు 15 నాటికి పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ చెప్పుకొచ్చారు. ఒకే దశలో అని అన్నది కాస్త 3-4 దశలైంది. తొలి 2 దశల్లో మాఫీ కాకపోవడం నుంచి రైతులు ఇంకా తేరుకోకముందే 2 లక్షల వరకు రుణమాఫీ అయిపోయింది, అందరికీ చేసేసాం అని సీఎం ప్రకటించేశారు. మొత్తం 32.5 లక్షల మంది రైతులు రుణమాఫీ చేస్తామన్నారు. కానీ చివరకు 22 లక్షల మందితోనే సరిపెట్టుకున్నారు. ఇక మరి మిగిలిన రైతుల సంగతి ఏంటి? 31,000 రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ చేసింది 17.869 కోట్లు. సగం నిధులు ఖర్చు కాకుండా మాఫీ ఓట్లు పూర్తి అయ్యాయి. ఇక అర్హతలున్న కొంతమందికి రుణమాఫీ కాలేదని సీఎం స్వయంగా చెప్పుకొచ్చారు. కానీ వాళ్ళు కలెక్టర్ కౌంటర్లు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. అంటే సాగు పనులని మూసుకొని ఇక రైతులు రేపటి నుంచి సర్కారు దఫ్తర్లు చుట్టూ దరఖాస్తులు పట్టుకొని తిరగాలన్నమాట. ఇది కాంగ్రెస్ గ్యారంటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రుణమాఫీ పూర్తి చేస్తాం, వరంగల్ రైతు డిక్లరేషన్ అమలు చేశాం. 2 లక్షల రుణమాఫీ కోసం 18,000 కోట్లు జమ, నిరుద్యోగులకు ఇక ఏటా 30,000 ఉద్యోగాలు, 2 ఏళ్లలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. సవాలు కట్టుబడి హరీష్ రావు రాజీనామా చేయాలి. వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఇక పిడికిలెత్తిన పోడు రైతులు పట్టాలు ఇవ్వకపోవడంపై సీఎం సభలో నిరసన, పలమూరు అదుపులో తీసుకున్న పోలీసులు అంటూ ఇది ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆవేశంతో రెక్కెలేస్తే అబద్ధం నిజమైపోదు. రైతుకు కాదు దేవుడికి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ద్రోహం. దేవుళ్లపై ఓట్లు పెట్టి మరీ రుణమాఫీని ఎగవేసిన సర్కార్ కేటాయించిన 2 రూపాయలు 26 కోట్లతోనే 9,000 కోట్లు కోత. ఇంతగా దిగజారిన దిక్కుమాలిన సీఎం మరి మరొకరు లేరు. రేవంత్ పాపాలు రాష్ట్రానికి శాపంగా మారొద్దు అంటూ హరీష్ రావు కామెంట్ అనేది ఇక్కడ చేయడం జరిగింది. ఇక రుణమాఫీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రైతులు దగా చేశారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. నోటికొచ్చి నట్టు దిగజారాడు భాషలో బీఆర్ఎస్ తిడితే తిడితేనో తెచ్చి పెట్టుకున్న ఆవేశంతో రెక్కలు వస్తేనే అబద్ధాలు నిజాలు అయిపోయాయని అన్నారు. రేవంత్ రెడ్డి రైతు ద్రోహం నీకే కాదు దైవ ద్రోహానికి పాల్పడ్డారని మండిపడ్డారు. ఆగస్టు 15 నాటికి రాష్ట్రంలో రైతులకు 30,000 కోట్లు రుణమాఫీ చేస్తామని ఊదుగా కొట్టే అందులో 9,000 కోట్లు కొత్త పెట్టిన ఘనుడు రేవంత్ రెడ్డి అని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి సీఎం ప్రవర్తించడం లేదు, విషయాన్ని ప్రతి సందర్భంలోనూ నిరూపించుకుంటున్నారు అని ఎద్దేవా చేశారు హరీష్ రావు. ఇక రాష్ట్రానికి పట్టిన చీడ రేవంత్, ఇంత అసభ్యత విడిత ముఖ్యమంత్రి దేశంలో లేరు. రేవంత్ రెడ్డి నీ భాషను పశువులు కూడా సహించలేవు. హరీష్ రావు వంచితేనే నువ్వు రుణమాఫీ చేసినావు. పల్లా అమరుల స్తూపం వద్ద రేవంత్ ముక్కు నేలకు రాయాలి సవిత. దేవుళ్లను మోసం చేసిన పచ్చి అబద్ధాల నోరు రేవంత్ వేముల. మూసిని కాదు ముఖ్యమంత్రి నోటిని ప్రక్షాళన వేయాలి పాడి కౌశిక్ రెడ్డి. ఇక హరీష్ రావును తిడితే తప్పలు ఒప్పలై పోవు కొత్త ప్రభాకర్ రెడ్డి ఇక్కడ కొన్ని కామెంట్ అనేది చేయడం జరిగింది. ఇదొక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కేసీఆర్ ఎత్తిపోతులు, కాంగ్రెస్ ఉత్తుకోతలు. నెరవేరిన కేసీఆర్ జల సంకల్పం సీతారామ ప్రాజెక్టు ఉమ్మిడి ఖమ్మం జిల్లా కల సాగరం 8 ఏళ్లుగా 7,400 కోట్లు ఖర్చు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం 8 నెలల్లో 75 కోట్లు వెచ్చించిన కాంగ్రెస్ సర్కారు అయినా అంతా తామే కట్టినట్టు ముఖ్యమంత్రి మంత్రులు బిల్డప్. ప్రాజెక్టు 3 పంప్ హౌస్లను ప్రారంభం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తాం. ఇక అంతకుముందు ఉన్న ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉమ్మిడి ఖమ్మం జిల్లా రైతాంగానికి గోదావరి జలాలను అందించేందుకు వీలుగా రూపొందించిన సీతారామ ఎత్తిపోతల పథకాన్ని టేకులపల్లి మండలం రోళ్లపాడు వద్ద 2000 ఫిబ్రవరి 16న శంకుస్థాపన చేస్తూ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ 8 ఏళ్లలో 7,400 కోట్లు ఖర్చు చేసి సీఎం కేసీఆర్ ప్రభుత్వం ప్రాజెక్టు నిర్మాణం దాదాపు పూర్తి చేసిందని అప్పుడే ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూసినాం. ఇక సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌస్ ప్రభుత్వం గురువారం ప్రారంభించింది. భద్రాద్రి జిల్లా పుసుగూడెం వద్ద నిర్మించిన పంప్ హౌస్ను సీఎం రేవంత్ ప్రారంభించారు. బిజీ కొత్తూరు పంప్ హౌస్ను మంత్రి కోమటిరెడ్డి, కమలాపురం పంప్ హౌస్ను ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్విచ్ ఆన్ చేసినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక 8 నెలలు గడిచిపోయినా ఒక్క పంప్ హౌస్ బిగించలేదు, ఒక్క మోటార్ అయినా కొత్తగా పెట్టలేదు. కొత్తగా సీతారామ ప్రాజెక్టు వృధా అన్నారు, ఖర్చు భారమని అంచనా పెరిగిపోయాయని చెప్తూ వచ్చారు. ఇక తీరా ఇప్పుడు ఆ ప్రాజెక్టు తామే కట్టామని క్రెడిట్ అంతా తమదని అంటున్నారు. కానీ ఖమ్మం ప్రజలు తెలుసు ప్రాజెక్టుకు ఎవరి ఆలోచనలు, ఎవరి ప్రయత్నము, ఎవరి కష్టము. కాంగ్రెస్ పాలనలో తట్టేడు మట్టి కూడా తీయకుండా ఆగిపోయిన ప్రాజెక్టును పట్టకే లెక్కించి పరుగులు తీయించిన కేసీఆర్ ఒకటి కాదు, రెండు కాదు, 10 సంఖ్యల ఎత్తిపోతల పథకాలు వేగంగా పూర్తి చేసిన ఘనత కేసీఆర్దే. ప్రభుత్వం మారిన తర్వాత కూడా సీతారామ ప్రాజెక్టు దాదాపు పూర్తి అయిందని తుది మెరుగులు దిద్దితే రైతులను నీళ్ళ ఇవ్వచ్చని ప్రభుత్వాన్ని కేసీఆర్ గుర్తు చేశారు. అయినా చెప్పిన తర్వాత కదిలిన ప్రభుత్వం గురువారం ప్రాజెక్టు పంప్ హౌజ్లను ప్రారంభించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక నిలదీసిన బీఆర్ఎస్ నేతల అరెస్ట్, సీతారామ నిల్లివ్వాలని మాజీ ఎమ్మెల్యేలు రేగా హరిప్రియ అరెస్టు, ఆందోళనల ఉధృతం. నీళ్లు ఎత్తిపోసింది కొద్దిసేపే, ప్రారంభంలోనే గంట పైన నడవని పంప్ హౌస్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక ఖాతా లేకుండా యూపీఐ చెల్లింపులు త్వరలోనూ డెలిగేటెడ్ పేమెంట్ సిస్టమ్ పరిచయం కానున్న కొత్త ఫ్యూచర్స్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వడ్డీ ఎస్బీఐ వడ్డీ రేట్లు పెంపు, ఇక 10 బేసిస్ పాయింట్లు పెరిగిన ఎంసీఎల్ఆర్, గృహ వాహన వ్యక్తిగత రుణాల పిరం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక అభయహస్తం కాదు కబంధహస్తం, వరల్డ్ బ్యాంక్ అప్పుల బీగిలో రాష్ట్రాన్ని దించుతున్న కాంగ్రెస్ సర్కార్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రపంచ బ్యాంకు ప్రాపాపం కోసం ప్రయత్నాలు పాకులాట, అప్పులు తెస్తానంటూ ఉప ముఖ్యమంత్రి 15 ఆగస్టు సందేశం, తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తారని గొప్పగా చెప్పుకొచ్చిన సీఎం, ఇదే జరిగితే ఆర్థిక సార్వభౌమ అధికారాలు తాకట్టు పెట్టినట్టే, సంక్షేమానికి ఎసురు పెట్టేలా బిగుసుకునే నిబంధనల ప్రకారం సర్కారులు తలొగ్గితే గ్యారంటీలు గగనమే, హామీలను మంగళమే. బాబు హయాంలో సంస్కరణల పేరిట ప్రైవేటీకరణ ఉచ్చు, విద్యుత్ సంస్కరణలు నాటి పోరాటానికి మరువని ప్రజలు, తెలంగాణలో 20 ఏళ్ల వినపడని ప్రపంచ బ్యాంకు మాట, అప్పులు ఇవాళ ఇప్పుడు మళ్ళీ తెరపైకి తెచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. తెలంగాణ ప్రపంచ బ్యాంకు విశాఖ ఊగిలిలో చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తక్కువ వడ్డీతో నిధులు ఇవ్వడానికి ప్రపంచ బ్యాంకు సాగుతూ ఉన్నది అని సీఎం రేవంత్ రెడ్డి కొన్నాళ్ళు పదే పదే మాట చెప్తున్నారు. ఇటీవల అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షులతో చర్చలు జరిపారు. హైదరాబాద్లో 4.0 4.0 మూసి ప్రక్షాళన స్కిల్స్ యూనివర్సిటీ ప్రజా ఆరోగ్య రంగానికి అప్పులు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ సిద్ధంగా ఉందని ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని ఆర్థిక నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారన్నట్టు ఒక వార్త అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక గడుపులోగా సాధ్యమేనా? మార్కెట్ ధర 50 లక్షలు అయితే ఇస్తున్న 6 లక్షలే భూసేకరణ రైతులను ఒప్పించాలంటూ కలెక్టర్లపై ఒత్తిడి, RRR భవిష్యత్తుపై సర్వత్రా అనుమానాలే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక కరెంటు కోతాలు అడిగితే బూతులు, ఫోన్ చేసి వ్యక్తిపై విద్యుత్ సిబ్బంది అసహనం, మద్యం మత్తులో తిట్లు, ఆడియో వైరల్, నేడు సీఎండికి ఫిర్యాదు చేయనున్న బాధితుడు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఒక బాధితుడు ఆ ఏరియాలో కరెంట్ లేకపోతే వాళ్ళు ఆ కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేయడం జరిగిందంట. అయితే ఆ కరెంట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఆయనకు బూతులు అనేది ఆ పురాణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది బూతులు అనేది తిట్టడం అనేది జరిగినట్టు ఒక సమాచారం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఎంతవరకు నిజమో అది ఫిర్యాదు చేస్తే తెలుస్తుంది. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you so much.